Secunderabad Begumpet పార్టీగడ్డలో సన్నబియ్యం కార్యక్రమంలో భాగంగా గిరిజన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క లబ్ధిదారుడి ఇంట్లో వారి కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సన్నబియ్యం కార్యక్రమం పేదల ఆకలి తీరుస్తుందని అన్నారు. కేవలం సంపన్న వర్గాలు మాత్రమే తినే సన్న బియ్యాన్ని ఉచితంగా పేద ప్రజలకు అందజేస్తున్నట్టు తెలిపారు. గత ప్రభుత్వం కొన్ని వర్గాలకు కొమ్ము కాసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని ఆమె అన్నారు. ముఖ్యమంత్రి revanth reddy పై అనవసర వ్యాఖ్యలు చేస్తూ అసహనాన్ని ప్రదర్శిస్తూ kcr డ్రామాలు చేస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పుల మూలంగా ప్రస్తుతం పేద ప్రజలకు సంక్షేమాన్ని అందించలేని పరిస్థితి వచ్చిందని, ప్రతిపక్షాలు ఈ విషయాన్ని అవహేళన చేయడం మూర్ఖత్వమని చెప్పారు. ప్రతి నెల 6,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం kcr చేసిన అప్పులను తాము చెల్లిస్తున్నామని తెలిపారు.
ఇంటి వాళ్ళు घर के लोग आइए जिन्होंने खाना बनाया।
నమస్తే, బాగున్నారా?
ఫుడ్ వాళ్ళు చేసింది వీళ్ళ ఇల్లు.
क्या नाम? ऐसा क्या कर रहे?
आ जाओ, आओ।
पढ़ रहे? आओ खाना
खाना
वो दे, वो जब
మీరు అన్నట్టు బేసిక్ గా చేశారు.
वो जब వాళ్ళని అక్కడ రాని.
విశాల్, విశాల్ అండ్ చిరంజీవి అందరినీ తీసుకురాలేదు, సారీ కృష్ణ. ఇక్కడ బబ్లు ఎక్కడ?
బబ్లు, చిరు.
పొద్దున తిరుగుతున్నాడు. आप बैठो ना माँ, आओ आप भी एक प्लेट लो, आप लो।
ले लो एक जना बैठ।
खुला है, कौन आ रहा है?
चावल कहते कैसा है पूछ।
మేడం అందరికీ.
పప్పాయి
ना बबलू बबलू भाई।
For you?
Thank you.
Change. చాలా బాగా చేశారు.
Thank you.
ఆజో.
Night కూడా మేము అక్కడ జగిత్యాల జిల్లాలో ధర్మపురి నిన్నంతా అక్కడ ప్రచారంలో ఉంటుంది.
అవునా? కానీ ప్రజల్లో చాలా సంతోషం అండి దీని గురించి.
బయట 60-40 రూపీస్ మినిమం, 40 నుంచి 50, 60.
60, 62. సో అదంతా జగన్ खाना खिला पा रहे हैं ना?
पहले बाहर से लाते हैं चावल, वो किराना वही करते
మోటే చావల్.
पहले अच्छा चावल ये मिलता नहीं था ना पहले। मैडम कह रही है पहले बाहर से मोटा चावल आता था।
ఆ, ఇప్పుడు ఈ మంత్ స్టార్ట్ అయ్యాయి సన్న బియ్యము.
नहीं नहीं आटे वाले को
ముందు దొడ్డే తినేవాళ్ళము. ఇప్పుడు ఈ మంత్ నుంచి స్టార్ట్ అయ్యాయి మాకు సన్న బియ్యం అనేది.
ముందు సన్నబియ్యం తినేవాళ్ళు కదా.
ఆహా, అంటే ఫంక్షన్స్ ఏమన్నా ఉంటే తీసుకొచ్చుకొని సన్న బియ్యం వండుకునేవాళ్ళం.
అంతే అంతే కదా.
ఇంట్లో దొడ్డు బియ్యమే.
ఆ తేడా ఉండొద్దు, పాపం పేదవాళ్ళు కూడా మంచిగా తినాలని 500 రూపాయలు రైతులకు బోనస్ ఇచ్చి సన్న వడ్లు పండించి ఆ సన్న బియ్యం ఇప్పుడు మీకు ఫ్రీగా ఇస్తాం.
ఉమ్. అలా గవర్నమెంట్ మంచిగా చేస్తే మాకు కూడా హ్యాపీయే కదండి.
పండుగ టైమ్స్లో సన్న బియ్యం తీసుకొని వండి చేసి పండుగ చేసుకుంటారు. ఇప్పుడు రోజు పండుగ చేసిండు revanth reddy సార్.
ఇప్పుడు మామూలు ఫెస్టివల్స్ వచ్చాయంటే ఒక కిలో 2 కిలో సన్న బియ్యం తీసుకొచ్చుకొని వండుకునేవాళ్ళం.
ఇప్పుడు కష్టాన్ని ప్రజలతో చెప్పుకుంటున్నాము, వాస్తవ పరిస్థితి ఇది. మీరేమో వాస్తవ పరిస్థితి చెప్పకుండా బాగుంది బాగుంది అనుకుంటేనే రోడ్లు అమ్ముతారు, బాగుంది బాగుంది అనుకుంటేనే అన్ని భూములు అమ్ముతారు, ధనిక రాష్ట్రం అనుకుంటేనే వచ్చే సంవత్సరం అమ్ముకోవాల్సిన టెండర్ లిక్కర్ టెండర్ ఈ సంవత్సరమే అమ్ముకుంటారు. అంత బాగుంటే మరి ఇండ్లు ఎందుకు ఇవ్వలేదు, అంత బాగుంటే ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు, అంత బాగుంటే రిటైర్మెంట్ కావాల్సిన వాళ్ళంటే చేయకుండా వాళ్ళకి ఏదైతే పెన్షన్ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందో లేదా వాళ్ళ దాచుకున్నటువంటి డబ్బులన్నీ ఇవ్వాల్సి వస్తుందని వాళ్ళని కూడా ఎక్స్టెండ్ చేసి దానికి ఏదో ముద్దు పేరు పెడుతుంది. కాబట్టి ఇవాళ అయ్య మొత్తం అప్పులు చేసిపోయిన తర్వాత కొడుకునే అయ్య కట్టలేదు, అప్పులు చేసిపోయిండు, అప్పులే మిగిల్చిండు. ఇంకా మరి అప్పులు చేసినప్పుడు కొప్పులు కనపడ్డాయి బాగానే, మరి కట్టేటప్పుడు ఉన్నది ఇప్పుడు తిప్పలు 6,000 కోట్లు నెల నెలకు. అదే 6,000 కోట్లు ఉంటే ఎంతో సంక్షేమం అయ్యేది. నెల నెలకు 6,000 కోట్లు పరిస్థితి. నీకు ఇష్టం వచ్చినట్టుగా పంచుకున్నావు, ఇంచుకున్నావు, 1,00,000 కోట్లు పెట్టి కాళేశ్వరం అంటే అది కూలిపోయాయి. ఇంకొకటి ఏదైనా కూడా ఏదేదో మీకు నచ్చిన బిల్డింగ్స్ కట్టుకొని అలా కమిషన్లు తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు మేము ఇచ్చేది ప్రజా సంక్షేమం, ప్రజలకు బర్డన్ పడకుండా చేస్తా ఉన్నాం. వాళ్ళేమో కొన్ని వర్గాలకు కొమ్ము కాసిర్రు. ఇవాళ ధరణి కూడా చూస్తే మేము నిన్న మొన్న కరీంనగర్ పోయినా నిన్న నేను ఒకప్పుడు పాపము పేదలు దున్నుకునే భూములలో కాస్తు కాలం తీసేసి వాళ్ళ బంధువర్గాలు ఎక్కడో పట్టణాలకు వచ్చి పారిపోయి వచ్చి బతుకుతున్న వాళ్ళందరికీ మళ్ళీ పట్టాలు ఇచ్చి ఆడ కాస్తులో ఉన్న రైతు పేరు కూడా తీసేసిండు. ఇది telangana సమాజం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ telangana వచ్చినాక పేదోళ్ళకి న్యాయం జరగలే.
మరి వాళ్ళ ఎప్పుడో వదిలిపెట్టుకొని పోయిన వాళ్ళకు, అమ్ముకొని పోయిన వాళ్ళకు ఈ భూములు పట్టాలు చేసి మోక మీద ఉండి కొన్నోళ్ళు కావచ్చు, లేదా వివిధ రకాల పోరాటాలతోటి సాధించిన భూములు కావచ్చు, అవన్నీ లేకుండా ధరణి చేసి కాస్త కాలం అరే ఈ ఇంట్లో ఇవాళ ఇక్కడ ఉంటున్నామంటే అడ్రస్ ఇస్తాం, కేర్ ఆఫ్ అడ్రస్ అని, ఆ అడ్రస్ కూడా లేకుండా చేసినటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి గవర్నమెంట్ గత గవర్నమెంట్. కాబట్టి దాన్ని అర్థం చేసుకునే ఈరోజు కాంగ్రెస్కి పట్టం కట్టారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా మేము పనిచేస్తాం, ప్రజలకు నష్టం జరగకుండా కాపాడుకుంటామని తెలియజేస్తాం. సన్న బియ్యం అసలు అన్నం అంటేనే కొన్ని దశాబ్దాల క్రితం అయితే అన్నమే దొరికినటువంటి వాళ్ళు గడక, అంబలి లేదా చాలా పేదరికంగా ఉండేటువంటి సమాజం. మరి ఆనాడు పంచవర్ష ప్రణాళికలు ఏదైతే నెహ్రూ గారు తీసుకొచ్చినటువంటి పంచవర్ష ప్రణాళికల్లో వ్యవసాయ అభివృద్ధి కోసం మరి ఎక్కడికక్కడ డ్యామ్లు, ప్రాజెక్టులు, చెరువులు కట్టడంతో కొంత వరి అనేది వాడుక అంటే వరిని పండించడం, పాడి పండించడం అనేది వచ్చింది. దాని తర్వాత కొన్ని వర్గాలకే పరిమితమైనటువంటి వరి అన్నం మరి రాను రాను కాంగ్రెస్ ప్రభుత్వం ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ 2013లో తీసుకొచ్చి ప్రధానంగా అందరికీ కూడా మరి అన్నం కూడా తినాలి అనే ఉద్దేశంతో రేషన్ కార్డ్స్ ఆనాడే 83 కోట్ల దేశవ్యాప్తంగా 83 కోట్లకు పైగా మరి ఆ రేషన్ కార్డ్స్ ఇవ్వాలన్నటువంటి ప్రణాళిక పెట్టుకొని అప్పుడే 2014 వరకే 81 కోట్ల వరకు రేషన్ కార్డులు ఇచ్చి తద్వారా పేదలందరికీ కూడా రేషన్ బియ్యం అందించడం జరిగింది. దానితో పాటు ఈరోజు మన ప్రభుత్వం సీఎం revanth reddy గారు, రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం, సోనియమ్మ ఆదేశానుసారం మరి మేము ఇచ్చినటువంటి గ్యారంటీలలో ఇది లేకున్నా ప్రధానంగా మరి పేదలు కూడా కడుపు నిండా అన్నం తినాలన్నటువంటి లక్ష్యంతో ఆలోచించి రైతన్నలు పండించేటువంటి వరికి 500 బోనస్ ఇచ్చి సన్నవడ్లకు ధాన్యాన్ని కొనుగోలు చేసి ఆ ధాన్యం ఎక్కడికో ఎగుమతి లేదా కొన్ని ఉన్నత వర్గాలకే పంపిణీ జరగకుండా పేదవాళ్ళు కూడా కడుపు నిండా అన్నం తినాలి అనే ఉద్దేశంతో సన్నబియ్యం పథకాన్ని మరి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేము ఈ కుటుంబంతో కలిసి భోజనం చేసినప్పుడు వాళ్ళు గతంలో ఎప్పుడు కూడా దొడ్డు బియ్యమే తినేవాళ్ళు, అది కూడా కష్టంగానే ఉండేది. అయితే ఎప్పుడన్నా ఫంక్షన్లు పండుగలు ఉన్నప్పుడు మాత్రమే, ఒక పండుగ వాతావరణంలో సన్న బియ్యం కొనుక్కొచ్చుకునే తినేది. కానీ ఈరోజు ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో పండుగ వాతావరణం ఉండే విధంగా మన ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, సీఎం revanth reddy గారు తీసుకున్నటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు కోసం ఈరోజు సన్నబియ్యం ప్రతి పేదవాళ్ళకి ఇస్తా ఉన్నాం. మేము ఇక్కడ తింటా ఉంటే మాకు ఒక విషయం కూడా ఇప్పుడు మాతో తినేటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది.
గతంలో 50 కేజీల బియ్యం మనం బయట తీసుకుంటే 2000, 2300, 500 దాకా కూడా ఉండేది. కానీ ఈరోజు ఈ రేషన్ మీద సన్న బియ్యం ఫ్రీగా ఇస్తా అంటే పేదలకు మరి షాపులలో అమ్మేటువంటి వాళ్ళు కూడా రేట్లు తగ్గించి 1800కే వాళ్ళు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. సో ఇట్లా మరి వాళ్ళకు కూడా అంటే అన్ని వర్గాలకు కూడా లాభదాయకంగా ఈరోజు మేము సన్న బియ్యం ఇచ్చేటువంటి పథకం ఉపయోగపడుతుంది. అదేవిధంగా అలాంటి పేదింటి బిడ్డలకు 200 యూనిట్ల కరెంట్ వస్తుంది, 500 గ్యాసు, ఇలాంటి వాటితో పాటు పేదలకు ఇందిరమ్మ ఇల్లులు కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మేము ఇక్కడికి వస్తే ఒక వ్యక్తి మరి ఒక ఫ్యామిలీ వాళ్ళు మాకు ఇల్లులు కూడా కావాలమ్మా అని వాళ్ళు కూడా దరఖాస్తు మాకు ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు మన ప్రభుత్వం చేపడుతున్నటువంటి చర్యల్లో భాగంగా. మరొక ఎక్కడలేని అసహనాన్ని, అసంతృప్తిని, ద్వేషాన్ని, విద్వేషాన్ని రగిస్తూ మరి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి సన్నాయి నొక్కలతోటి డ్రామాలు కూడా ఆడుతున్నారు. అయ్యా అదే మీరు సన్న బియ్యం ఇస్తారా అంటే ఒక మీటింగ్ దగ్గర ఒక పబ్లిక్తో అన్నం తినుకుంటూ, ఒక రైతు కుటుంబం దగ్గర చేన్ల అన్నం తినుకుంటూ పంచుకుంటూ పోతే ఏముండదు అని అన్నారు. కానీ మేము ఇచ్చేది పేదల కోసం. ఉన్నత వర్గాలు, ఉన్నత కుటుంబాలు, వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, వాళ్ళు ఏదైనా కొనుక్కొని చేయగలుగుతారు. కానీ మేము ఇవాళ పేదలకు 200 యూనిట్ల కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, 500 గ్యాస్ కానీ, మరి రైతన్నలకు 500కే 500 బోనస్ కానీ కింటాకు ఇలాంటి ఇవ్వడంతో పేదల కుటుంబాలు సంతోషంలో ఉన్నాయి. వాళ్ళ కుటుంబాల యొక్క సంతోషాన్ని చూసి కళ్ళలో నిప్పులు పోసుకొని ఇవాళ revanth reddy గారిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పేజీలు పేజీలు చదువుతూ బదనం చేస్తున్నావు. 10 ఏళ్లలో నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు ఎంత? ఉద్యమ కాలంలో ఇంటింటికో ఉద్యమం అని చెప్పినావు, ప్రతి ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ అని చెప్పినావు, మరి దళితుడు ముఖ్యమంత్రి అన్నావు, కేజీ నుంచి పీజీ ఫ్రీ ఎడ్యుకేషన్ అన్నావు, రైతులకు ఉచిత ఎరువులు అన్నావు. అట్లా అనేకము చెప్పి మరి కేవలము నువ్వు నీ తాబేదారులకు మాత్రమే ప్రజల ఆస్తులంతా పంచిపెట్టినావు. కానీ మేమిచ్చేది పేదలకు, అరువులకు, అణగారిన వర్గాలకు సామాజిక న్యాయం చేస్తున్నాం, సంక్షేమం చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం. ఇవాళ సత్తా ఉన్న నాయకుడు kcr అంతే. మరి పత్తా లేకుండా పోయే సత్తా ఉంది అంటే అధికారం ఉంటేనే అనుభవించడానికి మీ సత్తాను చూపించారు. మరి ప్రతిపక్షంగా కూడా అసెంబ్లీలో మరి ఒక సీనియర్ నాయకుడిగా నువ్వు ఈ యొక్క గవర్నమెంట్కు అనేక సూచనలు, సలహాలు, నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా ఉండాల్సినటువంటి మీరు కేవలం బహిరంగ సభలలో తిట్టి మళ్ళీ అసెంబ్లీకి రమ్మంటే అసెంబ్లీ ఎందుకు అంటారు. మరి అసెంబ్లీ ఎందుకు అన్నప్పుడు నీకు ప్రజాస్వామిక వ్యవస్థ మీద, డెమోక్రసీ మీద లేదా రాజ్యాంగం మీద ఏమైనా నమ్మకం ఉందా? అంటే ఇంకా మీరు దొరలం, రాజులం, రాజరికాలు, ఫామ్ హౌజులు ఇవే మా పరిపాలన కేంద్రాలు అనుకుంటున్నారు. అవి కాదు పరిపాలన కేంద్రాలు. సెక్రటేరియట్ పరిపాలనా కేంద్రం అవుతుంది, అసెంబ్లీ పరిపాలన నిర్ణయాత్మక కేంద్రం అవుతుంది. ఇలాంటివి విస్మరించి మీరు రాజరికపు రాజ్యాన్ని ఆనాడు ఏలినరు. ఇప్పుడు మా మీద లేనిపోని అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. సత్తా ఉన్న నాయకులు అయితే పత్తా లేకుండా ఎందుకు పోతున్నారు? అసెంబ్లీకి వచ్చి నిర్ణయాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా, నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా వ్యవహరించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇవాళ ఆ వర్గాన్ని ఈ వర్గాన్ని రెచ్చగొట్టుడు కాదు. నువ్వు 10 ఏళ్ళల్లా ఎన్ని లక్షల మందికి ఇండ్లు ఇచ్చినావు? మేము ఇవాళ 1 ఇయర్ లోపు 50,000 60,000 మందికి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఇచ్చినాం. ఈరోజు 4.5 లక్షల ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది 1.5 ఇయర్లో. మరి మీరేం చేశారు? ఇవాళ బయటికి పోయి చాలా ఓ మేము అది ఇది అని మరి వెనకట మా తాతలు ఏదో నేతులు నాకే ఏదో చేసిరు అన్నట్టుగా మాట్లాడడం కాదు. 10 ఏళ్ళు నువ్వు అనుభవించి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి అందిన కాడికి కబ్జాలు చేసుకొని దోచుకొని ఎక్కడికక్కడ విచ్చలవిడిగా పంచుకొని పలారం లెక్క పంచుకొని తిన్నారు. ఇవాళ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం తోటి ఇవాళ పేదలకు ఇచ్చే సంక్షేమం కాడ కోతపడుతుంటే revanth reddy గారు, మా సీఎం గారు ఆవేదన వ్యక్తం చేస్తే దాన్ని నువ్వు అవహేళన చేయడం అనేది నీ మూర్ఖత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సన్న బియ్యం అనేది ప్రతి దాదాపుగా 3.5 కోట్ల మందికి రాబోయే కాలంలో ఇంకా ఇప్పుడు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మరి రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క బిడ్డ కడుపు నిండా అన్నం తింటేనే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు, శారీరకంగా కూడా దారుఢ్యంతో ఉంటారు, పని చేసుకోగలుగుతారు, 10 రూపాయలు సంపాదించుకోగలుగుతారు. తద్వారా వాళ్ళ ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగుపడతాయి. కాబట్టి ఏ బిడ్డ ఆకలితో ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ స్కీమును, సన్నబియ్యం స్కీమును తీసుకురావడంతో పాటు అదనంగా రేషన్ కార్డులను కూడా ఇచ్చి ప్రతి ఒక్కరికి ఈ స్కీమ్ వర్తింపచేయాలన్నటువంటి లక్ష్యంతో సీఎం revanth reddy గారి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తూ, పత్రికా మీడియా సోదరులకు, మా సోదరి మన నీలిమ గారికి, ఈ డివిజన్ నాయకులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. పేదల సంతోషమే మన సంతోషంగా మేము పనిచేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.